కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలను అధికారులు సమిష్టి సహకారంతో పనిచేసి లబ్ధిదారులకు అందించాలని నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి అన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్య, వైద్య, గ్రామీణ నీటి సరఫరా, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, బ్యాంకర్లు, పంచాయతీరాజ్, శిశు సంక్షేమం, పౌర సరఫరాలు, పరిశ్రమల శాఖల అధికారులతో వారు చేపట్టిన పనులపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ నీతి ఆయోగ్ దేశవ్యాప్తంగా టాప్ ఫైవ్ ర్యాంకింగ్ లో గట్టు బ్లాక్ స్థానాన్ని సాధించడం పట్ల అభినందనలు తెలియజేస్తూ ఈ ఘనతకు కృషి చేసిన జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, సిబ్బందిని ప్రశంసించారు.
చేస్తున్నాం sir.
లేదమ్మా, ఇప్పుడు మీకు గద్వాల గాంధీ చౌక్లో fourteen point six two.
Sir. Yes sir, crore sir.
మరి ఎందుకు నువ్వు అక్కడ వచ్చి అయిపోతాను? ఇక్కడ చూడు, అన్ని చోట్ల ఫార్టీ టూ ఉంది, థర్టీ ఎయిట్ ఉంది, ఫార్టీ సెవెన్ ఉంది, ఫార్టీ ఉంది.
రెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే దిశ కమిటీ మెంబర్స్ గిరిబాబు గారు, సరిత గారు, శంకర్ గారు, ఎరుకుల రాజు గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్. మనం ఈ దిశ మీటింగ్ అనేది మీకు అందరి developmental coordination and monitoring committee. So అన్ని డిఫరెంట్ లైన్ డిపార్ట్మెంట్స్ ఏమున్నాయి, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ది ఒక కోఆర్డినేషన్, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, అలాగే లోకల్ గవర్నమెంట్, ఈ మూడు గవర్నమెంట్కి మనకి కోఆర్డినేషన్ పెట్టుకొని ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మన స్టేట్లో, మన జిల్లాలో ఏం ఇంప్లిమెంట్ అవుతున్నాయి దాన్ని గౌరవ ఎంపీ గారు చైర్మన్గా ఉండి అన్ని రివ్యూ చేస్తారు. రివ్యూ చేసినాక మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నా ఏదున్నా కూడా.